హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్ అని చాలాసార్లు చెప్తూనే ఉంటాను నేను. ఎందుకు అంటారా? మన Mukunda జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించిన మేకింగ్ ఛార్జెస్ జీరో. అదేంటి మేకింగ్ ఛార్జెస్ జీరో అంటారా? Yes, making charges zero. మన Mukunda jewellers first ever factory outlet అండి. కాబట్టి చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న వస్తువులు తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. బంగారం ఇయర్ రింగ్స్ కానివ్వండి, చైన్స్ కానివ్వండి, వడ్డానాలు కానివ్వండి, అలాగే మీకు కావాల్సిన వెయిట్లో కూడా లభిస్తాయండి. హెవీ వెయిట్ నుంచి లైట్ వెయిట్ వరకు అన్ని విధాల వారికి నచ్చే విధంగా ఉంటాయన్నమాట. మన Mukunda జ్యువెలర్స్లో మీకు స్కీమ్స్ ఉన్నాయండి. మీరు నెల నెల స్కీమ్స్ కట్టుకుంటే, ఎవ్రీ మంత్ స్కీమ్ కట్టుకుంటే వన్ మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరీ లేకుండా చక్కగా ఐటమ్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఆ అవకాశం కూడా మన Mukunda జ్యువెలర్స్ అందిస్తుంది. మన Mukunda జ్యువెలర్స్ వచ్చేసి kothapet, Kukatpally, Hyderabad లో ఉంది. అలాగే ఖమ్మంలో ఉంది. రా త్వరలో మన సోమాజిగూడలో రాకపోతుంది రాబోతుంది. సో మీరు ఆన్లైన్లో ఎక్కడైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా మీకు నచ్చిన ఐటమ్ని కొనుక్కోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ద్వారా దాన్ని పంపించేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ రోజు వచ్చేసి నాన్ తాళ్ళలోనే సైడ్ పెండెంట్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా కొంచెం హెవీగా ఉన్నటువంటి ఐటమ్స్ మీకు చూపించబోతున్నాను, చూసేద్దాం రండి. హాయ్ ప్రవీణ్, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తావా మాకు?
సార్ ఇది వచ్చేసి చైన్ వచ్చేసి రెగ్యులర్ చైన్ వస్తుంది సార్, నాన్ తాడు.
ఓకే
అండ్ మనకి మధ్యలో వచ్చేసి గోల్డ్ బాల్స్ వస్తాయి sir, side locket type three balls వచ్చేసి.
okay okay
దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి థర్టీ గ్రామ్స్ పడుతుంది సార్.
థర్టీ గ్రామ్సా?
అవును సార్, మూడు తులాలలో వచ్చేస్తుంది.
ఓకే, అంటే మూడు తులాలు. మూ మూడు తులాలు అండి. చూడటానికి ఎంత హెవీగా కనిపిస్తుందో మీరు కూడా చూడండి. అంటే దాదాపుగా అది నాలుగు ఐదు నాలుగు తులాలలాగా కనిపిస్తుంది అనమాట. మూడు తులాల్లోనే వచ్చేస్తుందండి. అంటే జనరల్గా మనకి కొంచెం హెవీగా, స్టైలిష్గా అండ్ అలాగే ట్రెడిషనల్గా అన్నీ కావాలనుకుంటే వీటిని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు సైడ్ పెండెంట్ ఎక్కువ తీసుకుంటున్నారు చాలామంది. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం ప్రవీణ్.
నెక్స్ట్ వచ్చేసి
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ full full picture screen shot తీసినా మీకు నచ్చిన ఐటమ్ని రౌండ్ అప్ చేయండి. ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ నాన్ తాడు వస్తుంది సార్. అండ్ Plain కాకుండా మనకి పోటా స్టోన్స్ వస్తాయి సార్.
non third.
మనకి త్రీ balls కూడా రెడ్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి పోటాస్.
Okay okay okay
and దీని నెట్ వెయిట్ కూడా వచ్చేసి థర్టీ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
థర్టీ గ్రామ్సా? వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి చైన్ వచ్చేసి హ్యాండ్మేడ్ చైన్ వస్తుంది సార్ మనకి.
ఓకే, టోటల్గా హ్యాండ్ మేడ్ అండి.
అండ్ బాల్ వాష్ చైన్ వస్తుంది సార్. బాల్ వాష్ వచ్చేసి మధ్యలో వచ్చేసి అటు ఇటు రో round shape C Z with రూ రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇచ్చారు సార్.
Okay
మధ్యలో వచ్చేసి ఓవెల్ షేప్లో ఒక స్టోన్ బిగ్ సైజ్ ఇచ్చారు సార్ మనకి. సేమ్ ఇందులో కూడా C Z with ruby emerald combination ఉంది.
okay
దీని నెట్ వెయిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది సార్ ఇది.
thirty five grams. Wow wow wow, చూసారా? చూడటానికి అసలు ఎంత హెవీగా కనిపిస్తుంది అసలు చూడటానికి. చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, హ్యాండ్ మేడ్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం ప్రవీణ్.
సార్ నెక్స్ట్ వచ్చేసి తాడు టైప్ వస్తుంది సార్, నాన్ తాడు టైపు.
ఓకే.
అండ్ కింద వచ్చేసి బాల్స్ వచ్చేసి మనకి పొటా స్టోన్స్ ఇచ్చాడు సార్. అండ్ మధ్యలో కూడా వచ్చేసి big size peacock type design ఇచ్చాడు సార్ మనకి.
ఓకే.
అండ్ దాంట్లో కూడా రూ రూబీ పోటా స్టోన్స్ యాడ్ చేశాడు.
ఓకే. ఓకే.
దీని నెట్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్.
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చూడండి ఎంత బాగున్నాయో. స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుందన్నమాట. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
నెక్స్ట్ వచ్చేసి నాన్ తాడు చైన్ వస్తుంది సార్. ఇందాక ప్లెయిన్ బాల్ చూసాం కదా సార్, ఇది వచ్చేసి రోడియం బాల్స్ వస్తుంది మనకి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేస్తుంది sir.
Twenty five grams అండి ఓకే.
విత్ రోడియం బాల్స్ వస్తుంది.
సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూశారు కదా, ఇంకా ఇలాంటివి చాలా చాలా ఉన్నాయండి. నేను వచ్చేసి Mukunda jewellers kothapetలో ఉన్నాను. మీరు Kukatpally, ఖమ్మంలో ఉన్న మీకు అవైలబుల్గా ఉన్నప్పుడు షోరూమ్కి విజిట్ చేయండి. సో అలాగే మనకి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజెస్ని ఫాలో చేయండి, మంచి కానుకలు అందిస్తున్నారు, ఎందుకో తెలుసుకోండి మీరు అక్కడికి వెళ్ళి. ఓకేనా? Thank you so much. And త్వరలో Mukunda జ్యువెలర్స్ సోమాజిగూడలో కూడా వస్తుంది, తప్పకుండా విజిట్ చేయండి. Thank you.